IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
హలో విజ్ఞాన్ గారు.
హలో అండి.
Nagachaitanya గారు అలానే Shobitha Dulipalla గారి ఎంగేజ్మెంట్ ఫోటోలు విడుదలయ్యాయి. స్వయానా nagarjuna గారే బయట పెట్టారు. చాలా హ్యాపీగా ఉంది మొత్తం కంప్లీట్గా ఫ్యామిలీ, రైట్? ఏం చెప్తారు?
ఇప్పుడు యాక్చువల్గా nagarjuna గారు విడుదల చేసినటువంటి ఆ ట్వీట్లో, ఆ పోస్టర్లలో చాలామంది కింద 888 అని రాశాడు. దాని గురించి ఎంక్వైరీలు మొదలుపెట్టారు.
8 8?
888, 3 8లు. ఫస్ట్ 8 ఏంటంటే samantha Nagachaitanya కూడా వాళ్ళు మన ఇద్దరం కలిసి ఉందాం, మనం పెళ్లి చేసుకుందాం అని ఒక నిర్ణయానికి వచ్చింది 8. Shobitha Dulipalla తో nagachaitanya engagement అయింది నిన్న 8.
ఓ
త్వరలో రాబోతుంది నా బిగ్ బాస్ సీజన్ 8 అని చెప్పి 3 8లను అక్కడ జత చేసి అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ అని ఏదో పెట్టాడు. అది ఆయన వ్యవహారం, అంటే పరోక్షంగా ప్రమోషన్గా కూడా వాడుకున్నాడు.
ఓకే,
ఎలాగో బిగ్ బాస్ టాపిక్ వచ్చింది కాబట్టి మళ్ళీ మనం మాట్లాడుకుంటే, ఖుషీ సినిమా ప్రమోషన్స్ అప్పుడు విజయ్ దేవరకొండ వస్తే ఏమ్మా మీ హీరోయిన్ samantha రాలేదా అని అడిగాడు nagarjuna.
అవును అవును.
అది కూడా బాగా వైరల్ అయింది. వాళ్ళు చాలా జోవియల్గా ఉన్నారు. వాళ్ళు కలిసి ఉన్నప్పుడు వీళ్ళు బాగానే ఉన్నారు, విడిపోయినప్పుడు బాగానే ఉన్నారు. విడిపోయాం కదా అని చెప్పేసి నా కోడలు అట్లా, ఆమె అది ఆమె ఇది అని వీళ్ళు ఎప్పుడూ అనలా. అందరూ చాలా ప్రొఫెషనల్గా ఉన్నారు. ఇప్పుడు samantha గురించి మాట్లాడుకుంటే she a very professional actress. And ఇంతమంది ఇన్ని చెప్పారు కదా, మరి samantha వర్షన్ ఏంటి అని చాలామంది తొంగి చూస్తున్నారు. samantha వర్షన్ని తెలుసో తెలియకో ఇండైరెక్ట్గా ఖుషి సినిమా క్లైమాక్స్లో చెప్పడానికి ప్రయత్నించింది. అది samantha ఫ్యాన్స్ దాన్ని నమ్ముతున్నారు. ఏమని, ఇప్పుడు ఏం మాయ చేసావే టైంలో వీళ్ళిద్దరు ప్రేమించుకున్నారు, తర్వాత పెళ్లి చేసుకుందాం అనుకున్నారు, పెద్దల్ని కూడా ఒప్పించుకున్నారు. ఆమె సాంప్రదాయం ప్రకారంగా అక్కడ పెళ్లి చేసుకున్నారు, వీళ్ళ సాంప్రదాయం ప్రకారంగా ఇక్కడ పెళ్లి చేసుకున్నారు. కానీ ఆమె ఏం చేసింది, వాళ్ళ సాంప్రదాయాన్ని కూడా వదిలేసి వాళ్ళ దేవుణ్ణి కూడా వదిలేసి ఇక్కడి పిల్ల అయిపోయింది, తెలుగింటి పిల్ల అయిపోయింది, హిందూ పిల్ల అయిపోయింది. హిందూ పిల్ల అయిన తర్వాత ఆమె ఏం చేసింది, ఏడుకొండల టెంపుల్ని కాళ్ళతో ఎక్కింది, 2-3 సార్లు ఎక్కింది. పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో మెట్టు మెట్టుకి దీపం పెట్టింది. ఎప్పుడు ఈషా ఫౌండేషన్కి వెళ్తుంది, ఇంకా చాలా గుళ్ళు గోపురాలు తిరిగింది. ఒక క్రిస్టియన్ అమ్మాయి హిందూకి రావడం అరుదు, వచ్చిన తర్వాత కూడా ఇంత ఇదిగా భక్తిని అలవాటు చేసుకోవడం ఇంకా చాలా రేర్. అంటే ఆమె చేసిన పనులేవి. ఖుషి సినిమా క్లైమాక్స్కి వెళ్దాం ఇప్పుడు. అక్కడ ఆమె ఏం చెప్పిందంటే, గొడవలు వస్తాయి, గొడవలు వస్తాయి, ప్రతి ఒక్కరికి వస్తాయి, ఖచ్చితంగా గొడవలు అనేవి వస్తాయి ఇద్దరు కలిసి ఉంటాయి. కానీ గొడవలు వచ్చిన ప్రతిసారి కూడా మనకు అంతకంత మనం స్ట్రాంగ్ అవ్వాలి.
అంతేకాని చి పో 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 పోవే పో అని తలుపులు వేసుకుంటే ఎక్కడికి వెళ్తారు మనుషులు? ఇప్పుడు అలాగే అదే క్లైమాక్స్లో మళ్ళీ చెప్పింది, ఎవరికైనా బాధేస్తే దేవుడికి చెప్పుకుంటారు. నేను ఆ దేవుణ్ణే వదిలేసి నీ దగ్గరికి వచ్చాను, నువ్వు కూడా పో అంటే నేను ఇంకెక్కడికి వెళ్తాను, చెప్పు చెప్పు సమాధానం చెప్పు అని అడిగితే ఆ హీరో కరిగిపోయి వాటేసుకుంటే అలా సినిమా ముగిసింది, ఖుషీ సినిమా. అది తెలుసుకున్న చాలామంది ఓహో ఇదా వీళ్ళ పర్సనల్ లైఫ్లో జరిగింది, మేబీ samantha కావాలనే ఇలా చెప్పిందేమో, ఈ క్లైమాక్స్ అలా యూజ్ చేసుకుందేమో, నిజమే samantha కూడా వాళ్ళ దేవుణ్ణి కాదనుకొని ఇక్కడికి వచ్చింది, వీళ్ళు ఇప్పుడు చీపో అంటే ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది, అందుకే ఆధ్యాత్మికతకు అలవాటు పరుచుకుంది. ఇక samantha గురించి ఎలాగో టాపిక్ వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాం. ఆమె she a very good actress, professional actress.
అవును.
పెళ్లి తర్వాతే రంగస్థలం చేసింది, అందులో లిప్లాక్ సీన్ ఉన్నా చేసింది, ప్రొఫెషనల్ యాక్ట్రెస్లా చేసింది. అండ్ అలాగే ఆ కామన్ మ్యాన్ సిరీస్ ఏంటిది, అదేదో మర్చిపోయాను నేను,
Web series Family Man.
family man, అది కూడా చాలా బాగా చేసింది బోల్డ్గా. నెక్స్ట్ అలాగే ఊ అంటావా సాంగ్ కూడా తను ప్రొఫెషనల్ యాక్ట్రెస్లా చేసింది, అందుకే ఆ సాంగ్ అంత బాగా పండింది. నెక్స్ట్ సామాజికంగా కూడా తన మైసైటిస్ వచ్చిన తర్వాత తనలాగా ఇంకెవరు అవ్వకూడదు, ఆ ట్రీట్మెంట్ అంటే ఏంటో అని చాలామంది భయపడతారు, హాస్పిటల్కి వెళ్ళరు, ఎలాంటి డైట్ తీసుకుంటారో వాళ్ళకు కూడా తెలియదు అని చెప్పేసి తన హెల్త్ పోడ్కాస్ట్ ఒకటి రిలీజ్ చేసి ప్రతిసారి తను డాక్టర్ ఏమని చెప్పారు, రోజు ట్రీట్మెంట్ ఏంటి, ఏం తింటే బాగుంటుంది, ఏం పడుకుంటే బాగుంటుంది, ఎలా పడుకుంటే బాగుంటుంది, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అందులో పెట్టడం స్టార్ట్ చేసింది. అంటే సామాజికంగా కూడా samantha ఒక ఉన్నత స్థాయి వ్యక్తి, అండ్ అలాగే ఆలోచన పరంగా ఒక ఉన్నత స్థాయి వ్యక్తి. నెక్స్ట్ సమంతని nagarjuna గారు బిగ్ బాస్ హోస్ట్ చేశాడు ఒక సీజన్కి ఒక ఎపిసోడ్ లీలో ఉన్నప్పుడు.
అవును, తను లీవ్లో ఉన్న మీన్స్ హాలిడేకి వెళ్ళినప్పుడు షూట్ కోసం ఎప్పుడు
యా, బిగ్ బాస్ హోస్ట్ అంటే ఓ రమ్యకృష్ణ స్థాయి, ఓ శిల్పా శెట్టి, లేదా ఒక విజయశాంతి, అంటే అంత బరువు వెయిటేజ్ని ఎక్స్పెక్ట్ చేస్తారు జనాలు. nagarjuna గారు, ఎన్టీఆర్, నాని, లేకపోతే అటువైపు అమితాబ్ బచ్చన్ గారు, సల్మాన్ ఖాన్ గారు, కమల్ హాసన్ గారు, అంత బరువు ఎక్స్పెక్ట్ చేస్తారు.
కమల్ హాసన్ గారు.
ఆ బరువుని ఈవిడ మోయగలిగింది. ఆ ఎపిసోడ్ కూడా బాగా రన్ అయింది. అంటే అబ్బా చూడు అక్కినేని పెద్ద కోడలు రాగానే ఎన్ని బరువులు మోస్తుందో, అవలీలగా కుటుంబాన్ని కూడా అలా చక్కదిద్దేస్తుందిలే అని చాలామంది ప్రశంసించారు. అట్లాంటిది వాళ్ళిద్దరు విడిపోయిన తర్వాత ఎవరూ తట్టుకోలేదు, ఎవ్వరు కూడా తట్టుకోలే. ఆ పెయిన్లో ఉన్న వాళ్ళకి ఎందుకో ఈ శోభిత నచ్చట్ల, అంతే ఏమో మరి మెల్లిగా.
కానీ ఈ సినిమా అంటే మీన్స్ ఇప్పుడు nagachaitanya గారు, శోభిత గారు ఇవన్నీ రాగానే చాలా మంది samantha గారి వైపు కూడా ఆలోచిస్తున్నారు. చూసావా అబ్బాయి కాబట్టి వెంటనే రెండో పెళ్ళికైనా ఓకే అయిపోయాడు, బట్ అమ్మాయి కాబట్టి కాస్త ఇంకా అక్కడే ఉండిపోయింది.
ఇప్పుడు అదే సమంత ఎంగేజ్మెంట్ చేసుకుంటే ఎంతమంది ఏమేమనేవాళ్ళు. అండ్ విడిపోయిన తర్వాత కూడా చాలామంది ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ఎక్కువ మంది సమంతని విమర్శించారు, ఏమే నీకెందుకంత పొగరు అది ఇది అని చెప్పేసి ఎక్కువ ట్రోల్స్ కూడా సమంతని చేశారు.
అవును అన్నారు, బోల్డ్ క్యారెక్టర్స్ చేస్తున్న వల్లే అన్నారు,
కానీ ఎందుకు సమంత వైపు ఎక్కువ ట్రోల్స్ ఉన్నాయి చెప్పనా?
తప్పు పట్టారు.
అక్కినేని కుటుంబం ఎప్పటి నుంచో పాతుకుపోయింది ఇండస్ట్రీలో, వాళ్ళకి ఇంతమంది అభిమానులు ఉన్నారు. సమంత మొన్న మొన్న వచ్చింది, ఆమెకు ఇంతమంది అభిమానులు ఉన్నారు. సమంత అభిమానులు చేసే ట్వీట్లు ఇన్ని ఉంటాయి, వాళ్ళు తిట్టే ట్వీట్లు ఇన్ని ఉంటాయి.
సో అయిపోయింది.
అట్లా సమంత మీద ఎక్కువ వచ్చాయి.
సో ఒక పోస్ట్ కూడా అంటే ఒక వార్త ఇది కూడా, నేను నా మ్యారేజ్ లైఫ్కి 100% ఇచ్చా, బట్ నన్ను ఇంట్లో కూర్చోమన్నారు, అది నా వల్ల కాలేదు అంటూ సమంత గారు అన్నట్టుగా కూడా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది.
ఎగ్జాక్ట్లీ అన్నట్టు కొడుతుంది. అది ఏంటో చాలామంది చాలా రకాలుగా రాశారు. ఆమె విడిపోయిన తర్వాత శాకుంతల టైంలో కూడా చాలా ఇబ్బంది పెట్టి రకరకాల వార్తలు రాశారు. ఎంతవరకు నిజమనేది ఆమెకే తెలుసు. కానీ సమంతని ఇష్టపడే వాళ్ళు, ఇష్టపడని వాళ్ళంటే ఇండస్ట్రీలో ఎవరు లేరు.
అవును,
అన్స్టాపబుల్ వేదిక పైన బాలకృష్ణ గారు సురేష్ గారిని అండ్ అలాగే అల్లు అరవింద్ని కూర్చోబెట్టి మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు అని అడిగితే సమంత సమంత అన్నారు.
ఇద్దరు అవును,
అంత అంత ఇష్టం మనకి. అనుష్క తర్వాత ఇండస్ట్రీలో అందరూ ఆ రేంజ్లో ఇష్టపడే హీరోయిన్ అంటే సమంత ఒకతే. సో ఇప్పటికీ సమంత సమంతలాగే కొనసాగుతుంది.
రైట్.
ఆమె కెరీర్కి వచ్చిన ఇబ్బంది ఏం లేదు.
ఏది ఏమైనా ఇప్పుడు nagachaitanya గారి లైఫ్ సెట్ రైట్ అవుతుంది, ఆయన హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.